ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గ్రహణం కారణంగా తిరుమల, తిరుపతి పరిసర ప్రాంతాలలోని దేవాలయాలన్నీ కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి మూసివేయబడినాయి. తిరుమలలో కూడా ఈరోజు మధ్యాహ్నం మూడున్నర నుంచి దర్శనాలు బంద్ మూసివేయబడినాయి. తిరుమల క్షేత్రంలో బోసిపోయినట్టుగా కనిపిస్తున్నటువంటి మాడవీధులు, భక్తులు లేక వెలవెలపోతున్నటువంటి తిరుమల పరిసర ప్రాంతాలు మనం చూడొచ్చు. మళ్ళీ రేపు ఉదయం మూడు గంటలకు దేవాలయాన్ని శుద్ధి చేసి ఆ తర్వాత దర్శనాలు ఇస్తారు. చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయం మూసివేత. తిరిగి రేపు ఉదయం మూడు గంటలకు తెరవనున్న శ్రీవారి ఆలయ ద్వారాలు. ఆలయంలో శుద్ధి పూజా కైంకర్యాలు నిర్వహించిన అనంతరం ఉదయం ఆరు గంటల నుండి భక్తులను దర్శనానికి అనుమతించనున్న టీటీడీ. రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అన్నప్రసాద సముదాయాలు మూసివేత. భక్తులకు పంపిణీ చేయడానికి ముప్పై వేల ఆహార పొట్లాటాల పొట్లాలను సిద్ధం చేసినట్టుగా టీటీడీ తెలియజేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.